గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 70వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడానికి మేమందరూ ఎన్టీఆర్ విగ్రహం ఎదురుగా కేక్ కట్ చేసుకొని ఇక్కడ హాస్పిటల్ మాతా శిశు హాస్పిటల్కి వచ్చి బ్రెడ్ పండ్లు పంపిణీ చేద్దామని చెప్పేసి వస్తే దాదాపు 11 నెలలు నడుస్తూ ఉంది. మరి హాస్పిటల్ సిబ్బంది ఏం చేస్తా ఉన్నారో తెలీదు, మిగతా అధికారులు ఏం చేస్తున్నారో తెలీదు. 11 నెలలైనా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందంటే మరి హాస్పిటల్ సిబ్బందిని మరి ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. చాలా చెప్తా ఉన్నారు అధికారులు కానీ, ప్రస్తుతం ఉన్న నాయకులు కానీ, ఇంత జరిగిపోతుంది అంతా జరిగిపోతుందంటే ఆదోనిలో ఇదే నిదర్శనం, ఇదే నిదర్శనం. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి కానీ, జిల్లా వైద్య శాఖ అధికారికి కానీ, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కానీ, జిల్లా కలెక్టర్ గారు మరీ ప్రత్యేకంగా మా జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ఇలాంటివి ఏమైనా ఉంటే దయచేసి తొలగించే ఏర్పాటు చేయాలి. గోడలకు రంగులు అలాగా ఉన్నాయి, ఆ రంగులుగా తొలగించే ఏర్పాటు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి విన్నపించుకుంటూ ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారికి కానీ, అయ్యా చూడండి, ముఖ్యమంత్రి గారు మారారు, నడి రోడ్లో పెట్టారు, ఇదేదో ఎక్కడో మూలు ఫోటో ఉందంటే రోడ్డు ఎంట్రన్స్ లోనే నడి రోడ్లో పెట్టారు. మన ముఖ్యమంత్రి గారు జగనా లేదా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారా? దయచేసి అధికారులు కళ్ళు తెరవండి, ఆ మాయ నుంచి ఈ మాయలోకి రండి అని చెప్పి అధికారులకు వేడుకుంటూ, కలెక్టర్ గారికి వేడుకుంటూ, దయచేసి ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్నాయి, ఇంకా చాలా ఆఫీసుల్లో ఉన్నాయి. మేము పరిశీలించిన దాంట్లో ఏమంటే ఈరోజు ఆవేశం తట్టుకోలేక కడుపు మండి మేము చెప్తా ఉన్నాం. దయచేసి అధికారులు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.